జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. గ్రామాలలో పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాలు రాకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా చైనాలో కొత్త వైరస్ మరి ప్రారంభమైంది.
HMP.
HMPV, ఆ వైరస్ పేరు HMPV. మరి సేమ్ కరోనా లాగానే ఉంటుంది. కాబట్టి మరి ఏ చిన్న ఇబ్బంది ఉన్నా త్వరగా డాక్టర్ను సంప్రదించి మన పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఏ ఇబ్బంది ఉన్నా త్వరగా డాక్టర్ను సంప్రదించి మరి చెక్ చేసుకోవాలి. యూపీలో 3 కేసులు 4 కేసులు నమోదైనాయని తెలుస్తూ ఉన్నది. కాబట్టి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. స్వాములు మీరు పోయే శ్రీశైలం అట్లా పోయే క్రమంలో అనేక రకాల స్వాములు చాలా రద్దీగా ఉండే ప్రాంతాలలోకి వెళ్తారు. కాబట్టి మీరు కూడా దయచేసి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు పద్మ ఒక పాట పాడి వినిపిస్తుంది.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలే ఎవరు చేయొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలే ఎవరు చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
విరేచనాలు, కలరా, మెదడు వాపు వ్యాధులొచ్చు.
విరేచనాలు మెదడు
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు
ఉతికిన నీరంతా
ఇంకుడు గుంతల ఇంకేటట్లు చేయాలోయమ్మా.
మన
ఇంకుడు గుంతల ఇంకేటట్లు చేయాలోయమ్మ.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
ప్రతి ఇంట ఒక మరుగుదొడ్డిని కట్టాలోయమ్మా.
ప్రతి ఇంటా ఒక మరుగుదొడ్డిని కట్టాలోయమ్మా.
అంటు వ్యాధులను ఆమడ దూరంలో ఉంచాలమ్మా.
అంటు వ్యాధులను ఆమడ దూరంలో ఉంచాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
కెమెరా కొట్టు. నేను నిలబడ్డ తర్వాత కెమెరా కొట్టు. ఇది వీడియో ఇట్లే ఉండని, కెమెరా వస్తుంది రెండు మూడు సార్లు.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆఫ్ చేయాలా?
కట్ చేయి, కట్ చేయి.